అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే భారీ అవినీతికి పాల్పడ్డారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు ఆధారాలు కూడా ఇప్పుడే మీ ముందే పెడతాను. ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. సూదిని కుటుంబం, సూదిని సృజన్ రెడ్డి. ఆయన కంపెనీ పేరు Shodha construction limited. Shodha construction limited. బావమరిది తమ్ముడికేమో అమృతం, తెలంగాణ ప్రజలకు మాత్రం విషం అన్నట్టుగా ఈ అమృత్ టెండర్ల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వాకం కానీ తయారైంది.
అమృత్ టెండర్లలో అవినీతి అంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అమృత్ టెండర్లలో కేటీఆర్ కు తప్పుడు సమాచారం ఇచ్చారన్నారు. దీనిపై అనవసరంగా వివాదం చేస్తున్నారని చెప్పారు. త్వరలో కేటీఆర్ ను కలిసి అన్ని వివరిస్తానన్నారు కందాల ఉపేందర్ రెడ్డి.
చిన్న కూతురు దీప్తిని సృజన్ రెడ్డి వైఫ్, సృజన్ రెడ్డి మనోహర్ రెడ్డి గారి సన్ను. రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు. అట్లనే ఇప్పుడు మా కేటీఆర్ గారు కూడా నేను యాక్చువల్గా 2 డేస్ నుంచి నేను కలిసి చెప్దాం అనుకుంటున్నాను. తనకు కూడా ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, that correct కాదు. సరే, నేను కూడా మా మాట్లాడి చెప్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.